తెలుగు భాషా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొన్నటువంటి మన ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. చక్కగా ప్రదర్శించారు. ఈ కార్యక్రమం జరుపుకోవటానికి అవకాశం ఇచ్చి ప్రోత్సహించి సహాయ సహకారాలు అందించినటువంటి కరస్పాండెంట్ సిస్టర్ గారికి, హెచ్ఎం సిస్టర్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సిస్టర్, ఈ కార్యక్రమంలో నాతో పాటు సహకరించినటువంటి, ఇది ఒక్కరి వల్ల అయ్యేటువంటి విషయం కృషి కాదు, ఇది దిగ్విజయంగా జరిగింది అని అంటే నాతో పాటు పనిచేస్తా ఉన్నటువంటి మన స్కూల్ టీచర్స్ అయినటువంటి వెంకటరమణ టీచర్ గారు, నిరోష టీచర్ గారు, అలానే
విజయలక్ష్మి.
మరంబి టీచర్ గారు, విమలా టీచర్ గారు, వీళ్ళ యొక్క సహకారంతోనే ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి నేను తెలియజేసేటువంటి విషయం ఏంటంటే, ఏ భాష నేర్చుకున్నా నువ్వు నేర్చుకున్నటువంటి భాష నీ మాతృభాష అయినటువంటి తెలుగుకి సహాయపడేటువంటి విధంగా తెలుగు భాష అభివృద్ధి చెందడానికి ఆ భాషను ఉపయోగించుకోవాలి. ఇటాలియన్ ఆఫ్ the east అన్నారు తెలుగు భాష, తేనెలొలుకు భాష తెలుగు భాష అన్నారు. ఇంగ్లీష్ చక్కగా మాట్లాడుతున్నారు. ఇంగ్లీష్ కూడా మన మాతృభాష అయినటువంటి తెలుగుకు ఉపయోగపడాలి. ఎందుకంటే చిన్నప్పుడు తల్లి ఒడిలో నేర్చుకునేటువంటి తెలుగు భాషని మర్చిపోతే జన్మనిచ్చినటువంటి తల్లిని మర్చిపోయిన వాళ్ళం అవుతాం. కాబట్టి భాషని గుర్తించాలి, భాషని గౌరవించాలి, భాషని ప్రేమించాలి, భాషను అభిమానించాలి. అలాంటి విధంగా చదువుకొని ముందుకు సాగాలని కోరుకుంటూ మరోసారి గిడుగు రామ్మూర్తి పంతులు గారిని స్మరించుకుంటూ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you very much. Thank you sister. Thank you.